సమం కాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిరః సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశశ్చ నవలోకయన్. ప్రశాంత ప్రశాంతాత్మ విగతిభి శరీరము, మెడను, శిరస్సును నిటారుగా నిశ్చలముగా స్థిరముగా చూడవలెను. అంటే మెడ, శిరస్సు, గ్రీవం అంటే ఇవన్నీ కూడా సమంగా ఉండి సాధన చెయ్యాలి. ఈ యొక్క ప్రాణాయామం అనేది చేయాలి. అపానే జుహ్వతి ప్రాణం ప్రాణం పానం తథా పరే ప్రాణాపాన గతిరుద్ధ్వా ప్రాణాయామ పరాయణ. ఈ ప్రాణవాయువును అపానవాయువు దగ్గర తీసుకెళ్ళాలి. అంటే బంధనాత్రయం చేసి చేసినట్టుగైతే ఈ ప్రాణవాయువు సహస్రారానికి వెళ్తుంది. అంచేత ఆ విధంగా చేయాలి.